స్వాగతం మత సామ్రాజ్యానికి ప్రతీక ఎండి హబీబుల్లా ఖాన్ అని ముసలి నాయకులు పేర్కొన్నారు ఆదివారా రాజమండ్రి రాజా చౌక్ లోని లైన్ మసీద్ వద్ద ముస్లిం మైనార్టీ జేఏసీ కన్వీనర్ మసీద్ ఉల్లా ఖాన్ మృతికి సంస్మరణ సభ నిర్వహించారు కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో లాబా బిన్ లైన్ మసీద్ ప్రెసిడెంట్ లాలాఖాన్ మసీద్ వైస్ ప్రెసిడెంట్ లాలాఖాన్ ఢిల్లు ఇన్ఫర్ ఖాన్ సల్మాన్ ఖాన్ హమీర్ రాజా హసీర్ ఖాన్ రబ్బానీ మదీనా షబ్బీర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఎండి డి హబీబుల్లా ఖాన్ ముస్లిం మైనార్టీలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు ఆయన మృతి ముస్లిం మైనార్టీలకు తీరని లోటని అని అన్నారు హబీబుల్లా ఖాన్ కొల మత రాజకీయాలకు అతీతమైన నాయకులని పేర్కొన్నారు మహేంద్రవరం జాంపేటలో ఆయన అన్ని మతాల పండుగలకు హిందువులు చేసుకునే పండుగ శివరాత్రి క్రైస్తవులు చేసుకునే ఈస్టర్ ముస్లింలు చేసుకునే రంజాన్ తదితర పండుగలకు కుల మతాలకు అతీతంగా ప్రసాద వేతనలు చేసేవారని తెలిపారు జాంపేటలో లబాబిన్ లైన్ మసీదు కోట్ల రూపాయలతో నిర్మాణం చేశారని తెలిపారు ఆయన ఆశయాలు యువత స్ఫూర్తిగా తీసుకుని ఆశయాల సాధనకు కృషి చేయాలని పిలుపు ఇచ్చారు ఈ సందర్భంగా మదరసా పిల్లలకు మహిళలకు చీరలు బట్టలు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో నయీం ఇర్ఫాన్ ఖాన్ షేక్ అమీర్ రాజా సయ్యద్ ధన్వార్ సల్మాన్ ఖాన్ అస్ఫర్ ఖాన్ మహమ్మద్ షబీర్ ఖాన్ హమీర్ పాషా రమీజ్ మహమ్మద్ అరీఫ్ రఫీక్ రాజా నజీబ్ ముహిద్ తదితరులు పాల్గొన్నారు అందరూ కలిసి మన అబీబుల్లా ఖాన్ గారి సోదరులు ఎమ్ డి లాల్ఖన్ అంటే మనం అందరూ ముద్దుగా దిల్లు మావయ్య అని పిలుచుకుంటాం ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వల్ల ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది కావున స్థానిక సెంటర్ కి జాన్పేట సెంటర్ కి సంబంధించిన ప్రతి ఒక్క యువకులు ఉత్సాహవంతులు అందరూ కూడా మావయ్య గారితో కలిసి తిరిగిన వాళ్ళు మావయ్య గారితో కలిసి అనేక ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు అందరూ కలిసి ఆయన ఈ దువా కార్యక్రమానికి వచ్చి విచ్చేసి ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు రాజకీయ పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఉన్న నాయకుడు ఆయన ఆయన మన కూడా ఈ రోజున గుర్తు చేసుకుంటూ కొరకు అందరూ పెద్ద ఎత్తున తాను చేసిన మంచి కార్యక్రమాలు అందరికీ చేరవేయాలని ఒక పట్టుదలతో ఈరోజు మేము మీ ముందుకు ఈ ప్రోగ్రాం అనేది పెట్టడం అనేది జరిగింది అదేవిధంగా ఆజాద్ చౌక్ నిర్మించడం కానీ మరి అన్ని ఏ ఇష్యూ వచ్చినా సరే ఏ మతాల ఇష్యూ అయినా సరే నుంచొని నేనున్నానంటూ పని చేసిన వ్యక్తి అంత మహోన్నతమైన వ్యక్తి యొక్క ఈరోజు ఆయన లేకపోవడం ఎంతో బాధాకరం సభను ఏర్పాటు చేసిన జాంపేట మిత్రులందరికీ కూడా ప్రథమనే నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి హబీబుల్లా ఖాన్ గారితో అందరి ప్రయాణం ఒక రకంగా ఉంటే నాకు కూడా కొంత అనుభవాలు ఉన్నాయి ఆయనతో హబీబుల్లా ఖాన్ గారి యొక్క మంచితనాన్ని వాడుకొని మంచి చేసిన వాళ్ళు ఉన్నారు ఆయన యొక్క కోపాన్ని ఆసరాగా తీసుకొని ఆయన యొక్క నడవడికని ఆసరా తీసుకొని కొంతమంది లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు కొంచెం చెడు చెడు పనులు పాపం ఆయన యొక్క మనసులో ఎప్పుడు నేనేం చూసేవాడిని అంటే ఒక చిన్నపిల్లోడి యొక్క మనస్తత్వం చూసేవాడిని క్యాగు పిల్లపై ఐసాయ్యాజీ ఐసాయ సహ అయి సా కదా ఇంకే నా కరదాల అనే ఆ యొక్క ఒక పిల్లవాడి యొక్క తత్వం కూడా తనలో ఉండేది బహుశా ఆ తత్వం వల్లే అందరికీ ఆయన చేదోడు వాదోడుగా తన జీవితాన్ని కొనసాగించగలిగాడు ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఇంకోటి ఏముందంటే నేను చూసింది ఒక ఒక ఇరవై మందో ముప్పై మందో కూర్చొని ఒక విషయాన్ని డిస్కస్ చేసుకుంటున్నప్పుడు ఆ విషయం తేల్లేదు హబీబుల్లా భాయ్ అక్కడ లేరు అప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత భాయ్ అక్కడికి వచ్చారనుకోండి ఈ అరగంట సేపు అవ్వని డిస్కషన్ ఐదు నిమిషాల్లో తేల్చేస్తాడు ఆయన అది ఆయన వ్యక్తిత్వం ఆయన కోసం జరుగుతుంది ఇది చాలా బాధాకరమైన విషయం అయినప్పటికీ ఇప్పటికే వక్తలందరూ కూడా వారికి తమతో ఉన్న అనుబంధాన్ని నెమరవేసుకున్నారు చాలా స్ఫూర్తిదాయకంగానే మాట్లాడారు కానీ నాకు వారితో ప్రత్యేకమైన అనుబంధం ఉంది అలహమ్దుల్లా ఏ మసీద్ గురించి అయితే ఇంతమంది వక్తలు గొప్పగా చెప్పారు ఆయన బ్రతికున్నంత వరకు ఆ మసీద్ కమిటీలో ఆయనతో పాటు ఎలక్షన్లో లెక్కి నేను కూడా ఉన్నాను ఎన్నో సందర్భాల్లో ఇక్కడ చాలామంది తెలియకపోవచ్చు వ్యక్తిగతంగా ఆయన నేను మాట్లాడుకుని తీసుకున్న నిర్ణయాలు అయితే ఎన్నో ఉన్నాయి ఎన్నోసార్లు వారు మాకు సహకరించారు ఇప్పుడు మాట్లాడాల్సిన వక్తలు కూడా చాలామంది ఉన్నారు కానీ ఒక విషయం అయితే చివరిగా చెప్తాను వారు లేరు అన్నది నిజం ఎంత నిజమో వారు లేరన్నది అంతే అబద్ధం వారు భౌతికంగా లేరన్నది నిజమైతే వారు ఏదైతే కార్యక్రమాన్ని తలబెట్టి మన ముందు వదిలిపెట్టి వెళ్ళారో భవిష్యత్తులో ఈ మసీద్ యొక్క పునర్నిర్మాణం కానీ ఈ మసీద్ యొక్క నిర్వహణ కానీ ఆజాద్ చౌక్లో కాపాడాల్సినటువంటి మత సామరస్యానికి సంబంధించిన విషయాలైతే అయితేనేమి సామాజిక సేవా కార్యక్రమాలు అయితేనేమి ఏది చేసినా ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా హబీబుల్లా ఉంటారు ఆ కార్యక్రమం చేయడానికి ఇక్కడున్న ప్రతి యువకుడు ముందుండాలని కోరుకుంటూ మీ ఒక ఒక్కడు నేను ముందుంటానని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను కూడా ఆయన ఆయన యువకులకి ఉద్యమాలు ఏ విధంగా నడపాలి రాజ్యాంగబద్ధంగా నిర్వహించేటువంటి ర్యాలీలు ధర్నాలు ఏ మాత్రం కూడా వెనక్కి తగ్గకూడదు అనేటువంటి ఒక దృక్పథాన్ని గుండె బలాన్ని మాలాంటి యువకులందరికీ కూడా ఆయన ఇవ్వడం జరిగింది మా అమ్మ ఒకే మాట అనేవారు మనం నిర్వహించేటువంటి కార్యక్రమాలు రాజ్యాంగబద్ధంగా ఉంటాయి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయకండి ఏవైనా ఉంటే నేను చూసుకుంటాను మనం ముందుకు వెళ్ళి సాగుదామనేవారు అది నిజంగా మాలాంటి యువకులకి చాలా ఇన్స్పిరేషన్గా ఉండేది అశ్వర్భాయి కానివ్వండి మేము కానివ్వండి ఈ సమయంలో కూడా కొన్ని సమావేశాలు నిర్వహించాం ఆ సమావేశానికి ముందుకు సాగండి వెనకాలని ఉంటాను అని మరొక మాట పార్టీలకు అతీతంగా జమాతులకు అతీతంగా మెచ్చిన నాయక్ ముస్లిం నాయకుడు ఎవరైనా ఇక్కడ ఉన్నారు అంటే మన కమ్యూనిటీలో ఏ మాత్రం కూడా సందేహించకుండా హబీబుల్లా ఖాన్ మామ గారి పేరు చెప్పవచ్చు కార్యక్రమానికి రాజమండ్రికి సంబంధించిన ప్రతి ఒక్క మస్జిద్కి సంబంధించి ఆయనతో స్నేహ బంధం ఉన్నవాళ్ళు ఆయన బంధువులు అందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి ఆయనతో ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా సహాయం పొందిన వాళ్ళు కాని ఆయనతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు కాని పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది ఈ రోజున ఆయనకి గు ఆయన్ని మనం ఈ రోజున గుర్తు చేసుకోవడం అనేది చాలా విచారకరమైన విషయం ఆయన మన మధ్యలో లేకపోవడం కానీ రావడం వెళ్ళడం అనేది ఆ పైవాడు అల్లా చేతిలో ఉంటుంది కాబట్టి ఎంతవరకు ఉంటే ఎంతవరకు అని అనుకుని మనం ముందుకు ప్రయాణం సాగించాలి ఏది ఏమైనప్పటికీ కులమతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఆయన మనందరి మధ్యలో మనందరితో కలిసి ఉన్న వ్యక్తి ఒక ఆజాద్ చౌక్ సెంటర్లో సంక్రాంతి భోగి పండుగ జరిగినప్పుడు భోగి సంబరాలు ముస్లిం మైనార్టీల ఆధ్వర్యంలో భోగి సంబరాలు అని అలాగే మన అందరం కలిసి ఇక్కడ మన ఇదే మసీదు ఎదురుగున్న శివరాత్రి రోజున భక్తులు అందరూ ఒరే పుష్కర గారికి అందరూ ఇక్కడ నుంచి ఇలాగ వెళ్తారు మనం అందరూ ఇక్కడ ఉండి ఒక పాలు వాళ్ళకి హాలిసాయి ఏర్పాటు చేసి తెల్లవారుజాము నాలుగింటికైనా వచ్చి ఇక్కడ చెడు కింద కూర్చొని మమ్మల్ని కూడా అందరిని లేపి రండి అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం చేయాలి హిందూ ముస్లిం క్రిస్టియన్ సోదరులు ఎప్పుడూ కూడా ఐక్యమత్తంగా ఉండాలని చెప్పి మన అందరూ కూడా ప్రతి ఒక్కసారి నాయకుడు ఆయన మన అదే విధంగా హిందూ ముస్లిం సోదరులకు వరహమతుల్లాహి వరహమతుల్ మన దివంగత నేత మైనార్టీల ఆశాజ్యోతి జ్యోతి హబీబుల్లా అబీబుల్లా ఖాన్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధకరం ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన జ్ఞాపకాలను గమన వేసుకుంటూ ఒక కార్యక్రమం చేయాలని చెప్పి ఇక్కడ ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు మన సాంప్రదాయ పద్ధతిలో మొలానా గారిని పిలిచి ఒక నిమిషం ఖురాన్ పఠనం చేయాల్సిందిగా కోరుచున్నాను అసలు ఆ పాకి పోయి ఉంటాడు మసీదు కట్టాలి మసీదు కట్టాలి మసీదు పూర్తి చేయాలి మసీదు పూర్తి చేయాలని ఒకే నినాదంతో ఉండేవాడు అని చెప్పేవారు ఒక విషయం ఏంటంటే అబిబుల్ అన్న మన ముస్లిం సోదరులు ముస్లిం సోదరు నాయకుడు అవ్వచ్చేమో కానీ అబిబుల్ అన్నలాగా ఎవరు అవ్వలేదు ఎందుకంటే ఎస్సీలైనా కులం మాత్రం చూడకుండా ఏ స్టేజీ అయినా ఆడు కుర్రోడా చిన్నోడా ఆడు ఆటో డ్రైవరా అని కాకుండా ప్రతి ఒక్కడికి ఏ స్టేజీకి ఆ స్టేజీ గౌరవించి బాగా మాట్లాడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అబుబోలా ఈ రోజున అజయ్ చౌక్ లో ఇంతమంది సోదరులు అందరూ కలిశారు అంటే ఓ పెద్ద దిక్కుగా గొడుగులో ఉండి మీ అందరినీ గ్యాదరింగ్ చేసి ఈ రోజు కలకలాడుతుందంటే అబలో మాట్లాడబో అభిబోలా కలి గారి గురించి నేనైతే వినిపించలేదు ఇంకా ఆయన చాలా కాలం మనం మంచిగా ఉంటారనుకున్నాం అయితే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా నమస్కరించుకుంటూ అబిబుల్లా ఖాన్ గారికి నాకు దాదాపు నేను చిన్న పూర్వ దగ్గర నుంచి ఆయన కూడా వివాహానికి ముందే చాలా పరిచయం దాదాపు యాభై సంవత్సరాల పరిచయం ఈ యాభై సంవత్సరాల పరిచయంలో మా వీధిలోనే అమ్మాయినే ఆయన వివాహం చేసుకున్న తర్వాత ఇక్కడే మా వీధిలో అమ్మాయినే అవి ఆల్రెడీ అయ్యారైన అప్పటి నుంచి ఇంకేంది ఇక్కడ జాబ్పేట్ లో ఆయనతో నేను వారం ఒకసారి మాట్లాడేవాడిని ఒకసారి మేము విభేదించుకునే వాళ్ళం ఒక్కోసారి సంతోషంగా ఉండేవాళ్ళం కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను జాబ్పేట్ అజా చౌకలో మరలా అలాంటి అభిమూల ఖాని గారిని చూడటమైతే నా ఉద్దేశం జరిగే పని కాదు ఇక్కడ ఒక్కటే గుర్తించాలి ఆయన ఓన్లీ ఒక కే నాయకుడు కాదు అన్ని వర్గాల వరకు కూడా నాయకుడు ఎంతో మంది ఆయన వల్ల కోటేషన్ అయినా ఉన్నది సెంటర్ లో ఈ సెట్ లోనే కాదు రాజమండ్రి కొంత కొన్ని కొంతమంది నాకు తెలుసు ఆయన వల్ల పెద్దవాళ్ళు అయిన వాళ్ళు ఆయన వల్ల సమస్య పరిష్కరించుకున్న వాళ్ళు ఎందుకంటే యాభై సంవత్సరాల జీవితంలో కొంతమంది శత్రువులు ఉండవచ్చు కొంతమంది పడకపోవచ్చు కానీ ఆయన ఎంతో మంది మార్గదర్శకులకి యువతకి ఇక్కడ ఉన్న కుర్రోళ్ళందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉండేవారు దాని పేరు చెప్తే అభిబుల్ ఖాన్ ఎందుకంటే ఆయన రాజమండ్రికి అధ్యక్ష కాదు మన రాష్ట్ర స్థాయిలో మంచి పేరు ఉంది ఎందుకంటే మన ఉమ్మడి రాష్ట్రం ఉంటే రెండు వేల ఐదు రెండు వేల పదిహేను వరకు కూడా బాధ తగ్గి ప్రయాణం చేశాం ఎక్కడ ఉమ్మడి రాష్ట్రంలో మంత్రులు వచ్చినా సరే ఖచ్చితంగా అభిమొల్ల ఖాన్ గారు ఇంటికి వచ్చి వెళ్ళేవారు అలాగే ఒకసారి విజయవాడ మేయర్ మన ముస్లిం లేడీ బలికా బేగం గారు వచ్చి ఆయన అభిమల్ల ఖాన్ గారు ఇంటికి వచ్చారు మా ఇంటికి వచ్చారు కానీ ఆవిడ కూడా ఒక విషయంలో బాధపడ్డారు రాష్ట్ర స్థాయి నాయకత్వానికి ఉండి కొద్దిగా గుర్తింపు అయితే రాష్ట్ర స్థాయి నాయకత్వంలో రాలేదనే విషయం నాకు కూడా చాలా సార్లు అనిపించింది అదే విషయం అభిమల్ల కాంగారు కూడా చాలా సార్లు చెప్పారు ఏమంటే మీ కంటే వెనకొచ్చిన వాళ్ళు ఎంతో మంది మంచి గుణస్థానికి వెళ్ళిపోతున్నారు మీరు మాత్రం అందరికి ఉపయోగపడి మీరు ఎక్కడ ఉండిపోతున్నారంటే అప్పారావు ఏం చేస్తాం ఏది చేసినా సరే నాకు ఇక్కడ ఉండడమే నాకు చాలా సంతోషం ఎందుకంటే అయితే మన వాళ్ళు అందరు కనపడతారు ఎవరికి ఏ అవసరం వచ్చినా సరికి వస్తారు వచ్చినప్పుడు మంచి అన్న చెడ్డ నిష్కారణంగా నేను చెప్పు అలాగే చెప్పుకోవడం కూడా ఆయన కొంతమంది చెడ్డ వచ్చినా సరే